ఫ్రెండ్స్, ఇక మా బతుకమ్మ అయితే మొదలైంది, ఎంగిలి పూల బతుకమ్మ. ఇక మా ఆంటీ వేరుస్తుంది చూడండి, ఎంత ఎత్తు అయిందో, ఎంత చక్కగా పేరుస్తుందో. ఒకతే పేర్చుకుంటుంది మళ్ళీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే చూసుకోండి ఫ్రెండ్స్. మా బతుకమ్మ చూపిస్తాను మీకు.
కాడలు పోయిపోతే
ఇక మా బతుకమ్మ కూడా రెడీ అవుతుందండి. ఇంతకుముందు చూపించింది మా మా ఆంటీ వాళ్ళది, ఇది మాది.
కాడలు పోయి
చూడండి, ఒక వరుస అయిపోయింది.
ఎట్లా పెట్టుకున్నారు?
ఇక ఇంత అయింది మా బతుకమ్మ అండి, చూడండి ఫ్రెండ్స్.
ఇలా మళ్ళీ ఆకుపోయాలి, మళ్ళీ ఆకులు ఎక్కువ.
ఇంకో ఒక లోపలి కూడా బయటకు వచ్చింది.
ఎట్లాగా అది అవసరం లేదు కాబు. బతుకు అంతా బతుకమ్మ
రా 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 రా.
ఇక మా బతుకమ్మ అయితే పూర్తి అయిందండి, చూడండి
బతుకమ్మ
అక్కడ
ఫ్రెండ్స్.
బతుకమ్మలో
పెట్టినాక
ఇక దేవుడికాయ పెట్టేసాను, బతుకమ్మలు అయిపోయినాయి మాయి.
మళ్ళీ స్నానం చేయలేదు.
ఇంకో దేవుడికాయ పెట్టేసినాం చూడండి.
ఇవాళ ఇవాళ పాట పాడు.
మా మమ్మీ మా మరదలండి, చూడండి.
నువ్వే పాడాలి.
మా బతుకమ్మ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండి వస్తున్నా.
నువ్వు నువ్వు అవుతా, నువ్వు ఇంకా కొంచెం ఇంకా స్మార్ట్గా.